భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతోందని, అందుకు అనుగుణంగా సాంకేతికతతో కూడిన విద్యను అందించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు విశ్వవిద్యాలయంలో ఉద్యోగ మేళాను ఆయన ప్రారంభించారు. అనంతరం జయప్రకాశ్ నారాయణ నూట ఇరవై మూడవ జన్మదినం సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామీణ విద్యార్థుల విద్యా ప్రయోజనాల కోసం ఆంగ్ల నైపుణ్యానికి ఉపయోగపడే టోఫెల్ కేంద్రాన్ని ప్రారంభించారు. సాంకేతికతను అందిపుచ్చుకుని ప్రపంచంతో పోటీపడే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఉన్నత విద్యామండలి కృషి చేస్తుందన్నారు. ఈ నెల ఐదు నుంచి పన్నెండవ తేదీ వరకు సమాచార హక్కు చట్టం వారోత్సవాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు.
టోఫెల్ లాంటి ఎగ్జామ్స్ మనకి ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ప్రపంచంతో పోటీ పడుతున్నాం కాబట్టి మనకు లాంగ్వేజ్లో మనకు ఆధిక్యత ఉండాలి, లాంగ్వేజ్లో కమాండ్ ఉండాలి. కాబట్టి ఇట్లాంటి ఎగ్జామ్స్ చాలా చక్కగా యూజ్ అవుతాయి. అదే కాకుండా ఈ యొక్క రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వారోత్సవాలు అవుతుండే. రీజన్ ఏంటంటే ఆఫీసర్స్ను టైంకి అపాయింట్ చేయకపోవడం చేయకపోవడము, తర్వాత ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవ లేకపోవడం, వాటి మీద అవేర్నెస్ లేకపోవడం, ఇట్లాంటి కొన్ని ఇబ్బందులతోటి కొంత దాన్ని అనుకున్నంత మేరకు మాత్రం అది అమలు కావట్లేదు. కానీ అమలు కావాలంటే ఏంటంటే ప్రతి ఒక్క సిటిజన్కి అవేర్ అవేర్నెస్ ఉండాలి. కాబట్టి ఈ యొక్క కొంత ఈ అవగాహన సదస్సులు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ యొక్క కరప్షన్ను కొంత తగ్గియడంలో కొంత ఇప్పుడు ఈ యొక్క చట్టం చాలా యూజ్ అయింది.